దసరా, దీపావళి, సంక్రాంతి వంటి తెలుగింటి సాంప్రదాయ పండుగలను అందరూ సంతోషంగా జరుపుకోవడంతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్జీ అన్నారు. విశాఖలో Telugu Journalist forum ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. TJF స్థాపించిన అతి కొద్ది కాలంలోనే జర్నలిస్టుల కోసం, వారి సంక్షేమం కోసం మాటలు చెప్పడం మాత్రమే కాకుండా చేతల్లో చూపించి పలువురి మన్ననలు పొందడం గొప్ప విషయమన్నారు. జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా TJFని బలోపేతం చేస్తూ జర్నలిస్టులకు అండగా నిలుస్తున్న TJF founder and president Eshwar చౌదరిని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకు ఆయన చేతుల మీదుగా బెల్లం, అరిసెలతో పాటు పలు సాంప్రదాయ మిఠాయిలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 2025 ఏపీ టుడే ఛానల్ క్యాలెండర్ను మరియు సాక్ష్యం టెలివిజన్ నూతన సంవత్సర డైరీలను ఆవిష్కరించి ఆయా యాజమాన్యాలైన ఈశ్వర్ చౌదరిని, శ్రీనివాసులను ఆయన అభినందించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలైన సంక్రాంతి సంబరాలు ఆద్యంతం ఆహుతులను అలరించాయి.
ఈరోజు అద్భుతమైన నృత్యాలు, గీతాలు, పాటలు చూసాము, విన్నాము. అది సంప్రదాయబద్ధంగా ఈ పండగ జరపడం అందరూ నేర్చుకోవాలి. TJF ఈరోజు ఎటువంటి ఫంక్షన్ పెట్టారు, చాలా హర్షణీయం, ఆదర్శంగా నిలిచిపోయింది ఈరోజు ఈ ఫంక్షన్. మన ప్రతి చోట మన పండగ సంక్రాంతి అనుకోండి, ఉగాది అనుకోండి, దీపావళి అనుకోండి, దసరా అనుకోండి, మన పండగ మనం సంప్రదాయబద్ధంగా జరపాలి. మన ట్రెడిషన్ మనం ఎప్పుడు మర్చిపోకూడదు. సో ఎలా జరపాలి ఈరోజు మనం చూసాము. ఈ మెసేజ్ అందరికీ మనం కమ్యూనికేట్ చేద్దాం. సంప్రదాయ ప్రకారం జరుపుదాం, ఘనంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుదాం.
మన జర్నలిస్టులందరినీ కూడా సమీకరించి వాళ్ళకి వాళ్ళ సామాన్యమైన వృత్తి నుంచి ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని కలిగించాలన్న ధ్యేయంతో ఈ Telugu Journalist fourm అధ్యక్షుడు మన ఈశ్వర చౌదరి చక్కగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. ముందుగా దీపావళి సంబరాలు చేశారు, అందరినీ కలిపాము. ఆ తర్వాత దసరా ఉత్సవాలు జరిగాము జర్నలిస్టులందరితో కూడా. ఆ తర్వాత ఇప్పుడు ఈ సంక్రాంతి ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవాలు జరుపుకోవడంలో అర్థం ఏమిటంటే మన జర్నలిస్టులు అందరూ కలిపి ఒక కుటుంబ సభ్యులుగా మనం భావించుకోవాలి. అలా కుటుంబ సభ్యులుగా భావించుకుని ఇలాంటి పండుగల్లో అందరం కలిసి ఆడుతూ పాడుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మనందరం ఒకే వేదికని పంచుకుంటూ చక్కగా మనం కార్యక్రమాలు నిర్వహించుకోవడం రేపటి జర్నలిజం వృత్తిలో మనకి ఇంకా ఉత్తేజభరితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా జర్నలిస్టులు వివిధ రకాలైనటువంటి జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వారి వారి ప్రక్రియ ప్రకారంగా వాళ్ళు క్యాలెండర్లు, డైరీలు ఆవిష్కరింపజేసుకున్నారు. అలాగే సాక్ష్యం టెలివిజన్ టీవీ వారు కూడా వాళ్ళ ఒక డైరీ, చక్కటి డైరీని తీసుకొచ్చారు సాక్ష్యం టెలివిజన్ శ్రీనివాసరావు గారు. ఆ డైరీని కూడా మన పోలీస్ కమిషనరు ఈరోజు ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా జర్నలిస్టులందరికీ నా సలహా ఏమిటంటే ఒక ఐకమత్యంగా ఉండాలి. We should go in a single line of thought. ఒకే మాటతో ఒకే బాటతో ఉండాలి. జర్నలిస్టులు అలాగుంటే వాళ్ళు సాధించుకోలేనిది ఏమీ లేదు. అనేకమైన సమస్యలు ఉంటాయి జర్నలిస్టులకి.
Telugu Journalist forum ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు ఘనంగా చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ సంక్రాంతి సంబరాలు చేయడం జరిగింది. దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది ఈ 4 పండుగలు కూడా Telugu Journalist fourm ప్రతిసారి కూడా ఘనంగా జరుపుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఈసారి విశాఖలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. జర్నలిస్టులందరూ కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్తో పాటు బీజేపీ సీనియర్ నేత పరశురామరాజు, అలాగే ప్రముఖ సినీ హీరో ఉపేంద్ర గారు కూడా హాజరు కావడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి జర్నలిస్టుకు కూడా సంక్రాంతి కానుక ఇవ్వటం జరిగింది. తెలుగు సంప్రదాయబద్ధంగా వండే అరిసెలను వండించి ఈసారి Telugu Journalist forum జర్నలిస్టులందరూ కూడా అందించడం జరిగింది.
ఏదైతే TJF ఆధ్వర్యంలో ప్రతిసారి కూడా అంటే ప్రతి పండగ కూడా ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాలు అయితే ఇంకా విశేషంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే జరిగాయని చెప్పవచ్చు. విజయనగరంలో కూడా TJF ఆధ్వర్యంలో సంబరాలు అయితే ఘనంగా నిర్వహించాము. ఎందుకంటే లాస్ట్ దీపావళి సంబరాలు కూడా, దీపావళి సందర్భం కూడా దాదాపు 100 మంది జర్నలిస్టులకి అయితే మేము క్రాకర్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ సంబరాలు, ఈ సంక్రాంతి సంబరాలు కూడా ఘనంగా నిర్వహించేందుకు అయితే ఏర్పాట్లు చేస్తున్నాము. రేపు జరగబోయే ఈ సంబరాలకు సంబంధించి అయితే మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అలాగే భవిష్యత్తులో కూడా ఉగాది సెలబ్రేషన్స్ కానీ మిగతా సెలబ్రేషన్స్ కూడా TJF పాదంలో అయితే ఘనంగా నిర్వహించేందుకు అయితే మేమైతే ప్లాన్ చేస్తున్నాం.